ఇక్కడ పాల్గొంటున్నటువంటి అవాజ్ రాష్ట్ర బాధ్యులు కోదండరామ్ గారు, లేకుంటే జస్ట్ లెక్చరర్స్, ప్రొఫెసర్స్, ఇంటెలెక్చువల్స్ అంతా ఇక్కడ ఈ మండుటెండలో ఈ ధర్నా చౌక్లో పాల్గొని ఈ నిరసన కార్యక్రమం చేయడానికి గల ఉద్దేశాన్ని నాకు ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ సమయంగా వివరించడం జరిగింది. మిత్రులారా, మనలాంటిది ఒక దేశం పలస్తీన్ అని మనకు చాలా దూరంలో ఉంటుంది. దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వమైనా, జనతా ప్రభుత్వం అయినా, ప్రభుత్వాలు చివరికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాజ్పేయి గవర్నమెంట్ అయినా సరే పలస్తీన్తో మనకున్నటువంటి స్నేహ సంబంధాలను భారతదేశ ప్రభుత్వాలన్నీ కొనసాగించినటువంటి పరిస్థితి. కానీ నేడు ఉన్నటువంటి నాజీ సిద్ధాంతాలని, హిట్లర్ని తమ దేవుడుగా భావించేటువంటి బీజేపీ, నరేంద్ర మోడీ వారి ఆధ్వర్యంలోని ప్రభుత్వం భారతదేశ చరిత్రకు విరుద్ధంగా ఫ్యాసిస్టు విధానాలైన ప్రపంచ ప్రజల పచ్చి నెత్తురు పీల్చే పైశాచికం గల అమెరికా చెప్పు చేతల్లో కీలుబొమ్మల్లాగా ఆడుతున్నటువంటి ఇజ్రాయిల్ దేశానికి సపోర్టు చేస్తూ ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి సగౌరవాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి. అసలు పలస్తీన్లో ఏం జరుగుతా ఉంది, ఎందుకు ఈ నిరసన చేయాల్సి వస్తుంది అనే అంశాలని ఇప్పటికీ దాదాపుగా ఏడెనిమిది వక్తలు ఉర్దూలో, హిందీలో వారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రజల్లారా, భారతదేశం సరిహద్దులు లేని ప్రపంచంలోని మానవులంతా సుఖ సంతోషాలతో ఉండాలని, అది ఏ భాష మాట్లాడినా, ఏ భగవంతుణ్ణి కొలిచినా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రజలందరూ మనుషులుగా జీవించే స్వేచ్ఛ వాయువు ఉండాలని కోరుకునేటువంటి దేశం మనది. అట్లాంటి దేశం ఈరోజు ఇజ్రాయిల్ లాంటి దేశాలను వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, యుద్ధాల పేర పరంగా వారిని సపోర్ట్ చేయడాన్ని ఖండిస్తున్నాం ఈ వేదిక ద్వారా. పలస్తీన్ అనేటువంటి దేశాన్ని రెండో ప్రపంచ యుద్ధంలో తదనంతరం కామ్రేడ్ స్టాలిన్ గారి నాయకత్వంలో రెండో ప్రపంచ యుద్ధాన్ని ముగించేసి జర్మనీని తూర్పు పశ్చిమగా దించిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి హిట్లర్ జ్యూస్ అనబడేటువంటి మొత్తము ఆ ఉన్నటువంటి ఒక సమూహాన్ని నాశనం చేయడానికి పూనుకొని ప్రపంచంలో, జర్మనీలో, ఇతర ఏ ప్రదేశంలో యహూదీస్ అనబడే జ్యూస్ ని కనబడితే వాళ్ళని హతమారుతున్నటువంటి తరుణంలో ఈ రోజు ఉన్నటువంటి పలస్తీన్ ముస్లింలు, క్రిస్టియన్స్లు, ఇతర కులస్తులు, మతస్థులందరూ కూడా మక్కా కంటే ముందు ఖిబ్లా అవ్వల్గా పిలుచుకున్నటువంటి ఫలస్తీన్ని పవిత్ర భూమిలో ఇజ్రాయిల్లకు స్థానం ఇచ్చడం జరిగింది. అన్నం పెట్టిన కాడ సున్నం పెట్టాలనేటువంటి రీతిలో ఇజ్రాయిల్ వాళ్ళు మొత్తం దేశంలో ఆక్రమించుకొని ఫలస్తీనుల పైన దాడులు చేస్తా ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో వివరించడానికి ఇక్కడ సమయం సరిపోదు, ఎందుకంటే మనకు రెండు గంటల వరకే చివరి టైం కాబట్టి. కానీ ఒక విషయం మాత్రం నాకున్నటువంటి రెండు నిమిషాల టైంలో నేను స్పష్టం చేయదలుచుకున్నాను. ఆల్ ఇండియా తన్జీమే ఇన్సాఫ్ ఈ చిన్న స్థాయిలో అయినా సరే ఒక ప్రయత్నాన్ని చేయడం జరిగింది. అన్ని సంఘాలను, రంగాలను, శాంతి కోరుకునే ప్రజలను, ఇంటలెక్చువల్స్ ని, మేధావులను ఏకం చేసి భారతదేశంలో ఉన్నటువంటి శాంతి కపోతాలన్నీ కూడా, శాంతిని కోరే ప్రజలందరూ కూడా పలస్తీన్ పక్షాన నిలబడి ఈ దేశ ప్రభుత్వాలను కూడా వాళ్లకు న్యాయం చేసే రకంగా వాళ్ళపై ఒత్తిడి తీసుకురావడానికి పోరాడుతుందని అందుకు ఆల్